హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా అయితే business పెట్టిన ఫ్రెండ్. మేము ఇంతకుముందు అయితే నేను రియల్ ఎస్టేట్ చేసేటోడిని. కాకపోతే ఇప్పుడు తెలంగాణలో గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత రియల్ ఎస్టేట్ అయితే లేదు, ధరలన్నీ తగ్గిపోయినాయి. ఇన్వెస్ట్మెంట్ ఎక్కడే ఎక్కడే భూములు అక్కడనే ఉండిపోయినాయి. ప్లాట్లు భూములు చాలా వరకు ఉండే, కానీ ఏం చేయాలని అర్థం కాలేదు. కాబట్టి పాత పాత అప్పుడైతే నేను ఫారం అయితే నడిపించుకుంటూని, కానీ మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఫారం దగ్గరకే వచ్చేసిన. ఇప్పుడైతే కోళ్ళ కోళ్ళ business అయితే పెట్టుకున్నా. చూడండి, కోళ్ళు అయితే తీసుకొచ్చిన నేను. ఇక చూసుకోవచ్చు, కోడి పిల్లలు అయితే వచ్చేసినాయి మా దగ్గర. ఇక కష్టపడాలి, ఇద్దరు ఇద్దరు కూలోళ్ళని అయితే పెట్టుకున్నా, పెట్టుకొని అయితే కష్టపడుతున్నా. ఎట్లా ఎట్లా కాదన్నా నెలకు రెండు మూడు లక్షలు అయితే తప్పకుండా వస్తాయి. ఎందుకంటే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల పిల్లలు అయితే ఉన్నాయి కాబట్టి ఇక ఈ business చాలా బాగుంది. మీరు కూడా ఏ పని పాట లేకపోతే మాత్రం తప్పకుండా ఈ business అయితే పెట్టుకోండి ఫ్రెండ్. ఏ ఏదైనా చేయండి, ఖాళీగా తిరగకండి, సంపాదించుకునే సంపాదించుకోండి అంతే నేను చెప్పేది. చూడండి, ఒక్కసారి చూపించండి ఇవన్నీ. Forty five days forty five డేస్లోనే ఇవి పెరిగి పెద్దగా అవుతాయి. అప్పుడు మనము బయటకైతే అమ్మొచ్చు, వాటి ద్వారా అయితే డబ్బులు వస్తాయి. ఈ విధంగా అయితే నేను అరేంజ్మెంట్ అయితే చేసుకున్నా. ఈ లైట్లు కానీ హోల్డర్స్ కానీ చిన్న చిన్నగా, ఎందుకంటే లాస్ట్లో ఉన్నా కాబట్టి నేను ప్రస్తుతం అయితే లాస్ట్లో ఉన్నా business లా ఇలా అయితే అరేంజ్ చేసుకున్నా. ఒకసారి అటు కూడా చూడండి.
వన్ వన్ వీక్ అయింది, వన్ వీక్ అయింది. ఆరు
వారం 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 రోజులు అయితే అయింది. ఈ విధంగా అయితే మొత్తం సెటప్ అయితే చేసుకున్నా. ఇదైతే ఫీడింగ్ కోసం అయితే యూజ్ అవుతుంది. ఫీడింగ్ పిల్లల కోసం వచ్చి దానా తింటాయి, కింద వేస్ట్ కాకుండా, ఏం వేస్ట్ కాకుండా అయితే ఉంటాయి ఇలా విధంగా. ఇందులో అక్కడైతే నీళ్ళు పెట్టుకొని పెట్టేసినాము, ఇక్కడైతే దాన అయితే పెట్టడం జరిగింది. ఇక మొత్తం చూడండి, ఈ విధంగా అయితే అరేంజ్మెంట్ అయితే చేసిన మొత్తం అరేంజ్మెంట్. ఇక రేకుల షెడ్ ఉంటుంది కాబట్టి రేకుల షెడ్ ఎలాగో. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను అరేంజ్మెంట్ చేసుకున్నా. మీరు కూడా ఉద్యోగాలు లేదని business లేదని ఏం బాధపడరు. ఏ పనైనా చేసుకొని, ఏ పండ్ల షాప్ పెట్టుకోరి, పాన్ షాప్ పెట్టుకోరి, వైన్స్ పెట్టుకోరి, ఇష్టం ఉన్న business చేయండి. ఖాళీగా మాత్రం ఉండకండి. బెట్టింగ్ గేమ్స్లు అవి మాత్రం అస్సలు ఆడకండి, రావవి, మొత్తం లాస్ట్లో ఉంటాయి బెట్టింగ్ గేమ్స్లు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బాయ్. నేను కూడా ఒక్క నిమిషం, నేను కూడా అప్పుడు ఆడటోన్ని బెట్టింగ్ యాప్స్ అన్నీ, కానీ నేను నేను కూడా లాస్ అయిపోయినా.
ఆన్లైన్.
తర్వాత రియల్ ఎస్టేట్లో దుంకినా అక్కడ లాస్ అయిపోయినా. మళ్ళా మన ఈ జీవితం కష్టపడితేనే వస్తాయి. ఎవరు పెద్ద మన పెద్దవాళ్ళు చెప్పేటోళ్ళు కదా, కష్టపడితే ఏది రాదని. నిజమే, అది ఫ్రీగా వచ్చిన పైసా ఫ్రీగానే వెళ్ళిపోతుంది. కాబట్టి కష్టపడుతున్నా, ఇప్పుడు సంపాదించుకుంటా సార్, నా మందం వస్తాయి, నా ఫ్యామిలీ నేను బతుకుతాం. బాయ్ ఉంటా.